తూకొద్దా రెండు కళ్ళు రెండు కళ్ళు రెండు కళ్ళు చెప్తాను. గాలి పీల్చు, గాలి పీల్చు, గాలి పీల్చేసి గాలి వదులు. గాలి గట్టి పీల్చు, గాలి గట్టి పీల్చి సర్రా.
రా, నేను ఎవరికైనా చెప్పమంటాను, ఎలాగవుతున్నాయి ఏంటని చెప్పాలి. చెప్పరా.
ఏంటి సార్?
మనకు స్వామి వివేకానంద యువజన సేవా సంఘం నుంచి ఇప్పుడు మన గేమ్స్ పెడుతున్నారు కదా నిన్నటి నుంచి, దీనిపైన నీ స్పందన ఏంటి చెప్పురా బాబు.
పెడుతున్నారు. ఏతే ప్రతి సంవత్సరం పెట్టినట్టే పెడుతున్నారు.
బాగా పెడుతున్నారా?
బాగా పెడుతున్నారు.
మీకు బాగా సపోర్ట్ చేస్తున్నారా సార్స్ అందరు కూడా? Okay okay. ఇంకెవరు మాట్లాడతారా? మాట్లాడతారంటే రండి. ఈ ఖోఖో గేమ్ పైన మీ స్పందన ఏంటి బాబు? బాగుందా? బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
తర్వాత మనం దిగాలి. పోస్ట్ పోర్ట్ గురించి మనం దిగుతాం తర్వాత.
మీరు ఇప్పుడే ఇక్కడికి వచ్చారా? Okay okay. ఖోఖోలో మీరు ఉన్నారు, ఇది ఫైనలా?
Final.
Okay okay. All the all the best.
All the best.
మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్పాలరా? అంటే బ్రేక్ కదా అందుకనే.
అని అడిగి నువ్వు చెప్పు అసలు. వెళ్ళు, నువ్వు చెప్పాలి. వెళ్ళు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలి, నువ్వు తీస్తాను.
ఏంటి వాళ్ళకి లైవ్ బాగా తీయ చూడు, ఎక్కువగా కనిపి కన్ఫ్యూజ్ చేయకు లైవ్. నీ పేరేం పేరు బాబు?
ఆదినారాయణ.
ఇప్పుడు ఖోఖో గేమ్ పెడుతుంటారు కదా, బాగా కండక్ట్ చేస్తున్నారా?
బాగా కనెక్ట్ చేస్తున్నారండి.
నిన్న ఏ గేమ్స్ ఆడారు మీరు?
నిన్న kabaddi, running, long jump, గర్ల్స్కి మిగతా etcetera etcetera games, strength equal.
Long jump, Okay. Quiz పోటీలు ఏమైనా పెడుతుంటారా?
Quiz పోటీలు కూడా జరుగుతున్నాయి.
వచ్చాడు ఒకడు, వచ్చాడు సబ్స్క్రైబర్ ఒకడు వచ్చాడు.
ఓకే ఓకే. బాగా పెడుతున్నారు కదా, ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా?
బాగా పెడుతున్నారు. ఏమీ లేవు.
ఓకే. మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా బాబు?
సూపర్ ఎంజాయ్ చేస్తాం.
ఈ ఉదయాన్నే బీచ్ ఒడ్డున చాలా వేగంగా మీరు వచ్చినట్టున్నారు.
అందరూ
ఎన్ని గంటలకు వచ్చారు బాబు? ఓకే ఓకే. ఐదు నుంచి ఇప్పుడు తొమ్మిదిన్నర వరకు అవుతున్నాయి.
సబ్స్క్రైబ్ చేసుకో.
పన్నెండు మంది చూస్తారు.
అవును రే, ఇప్పటికే అయ్యేలు పన్నెండు మంది అయ్యేలు ఇప్పటికి.
హాయ్ బ్రో.
పన్నెండు మంది వచ్చేళ్ళు. పదమూడు, పదహారు.
ఎగురు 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 ఓ ఎల్రా.
ఎగురు.
అరే ముట్టుడు కాదు, క్రాస్ అవ్వాలి అక్కడ గేదెకి. రాజా అటెలా రే మైనస్ ఇవ్వు. Point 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 తిరుగు.
చూడు ఎక్కడ ఆడదా చూడు. వెళ్ళరా అసలు అలా చూసుకో. వాడు ఎక్కడ ఆడదా చూసుకోరా మీరు. అవురా అవురా రాజు రాజు.
మరి ఇది
వాడి మీద డిస్టర్బ్ చేస్తా.
ఒరా బాబు, విన్ అయిన వాళ్ళు రండి రా. విన్ అయిన వాళ్ళు
మీది ఓడిపోయిందా?
అయిపోయిందా? విన్ అయిపోయిందా? ఏ ఒరా, విన్ అయిన వాళ్ళు రండి రా. విన్ అయిన వాళ్ళు అందరూ ఒకసారి నిల్చోండి రా. విన్ అయిన వాళ్ళు అందరూ నిల్చోండి ఒకసారి. ఆ టీం మొత్తం నిల్చోండి రా. విన్ అయిన టీం నిల్చోండి రా. మిగతా వాళ్ళు నిల్చోండి రా.
స్పీడ్గా రే, మీకు అవార్డులు ఎవరు రా? స్పీడ్గా రండి రా. కూర్చోండి, చిన్న పిల్లలు కూర్చోండి. చేయాలి పెట్టండి.
ఒకటి మందే కానీ అవదు.
ఇంతేనా? పొందినా రెడీ?
ముప్పై నిమిషాలు ఇందాక.
ఇట్రా రే, ఇటు చూడండి కెమెరా వైపు ఇక్కడ. రెడీ?
లైవ్ పెట్టేస్తున్నారు.
సెకండ్.
సెకండ్.
ఏరా రాజు,
బాబా మీరు ఫస్టా? నెక్స్ట్ సెకండ్ వాళ్ళు కూర్చోండి బాబు.
సెకండ్ వాళ్ళు కూకండి రా.
రే ఇట్రా ఇట్రా ఇటు అంటే అటు సార్ ఉన్నాడు. అటు సరే కనిపించలేదు.
ఉండండి, ఇది లైవ్ పర్లేదు.
కూర్చోండి చిన్నపిల్లలు కూర్చోండి. ఎంతమంది టీం? పదకొండా? స్పీడ్గా. రే ఇటు చూడండి, తొమ్మిది మంది ఉన్నారేంట్రా? ఒకడేనా? పదకొండు కాదు మీరు.
కెమెరా వైపు.
ఏ వడనా స్మైల్ ఇచ్చాడు.
ఈరోజు తేదీ ఎంతండి? పదకొండా?
గేమ్స్ అయిపోయావా?
ఉమ్.
ఒకసారి మస్కల్ దగ్గరికి వెళ్తే
ఉమ్.
అక్క అనకు చేపలు తెమ్మన్నది రే.